హాయ్ అండి, నా పేరు బాబ్జీ, మీరు చూస్తున్నారు Babji Tech Info YouTube channel. Friends, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ గల వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్ ద్వారా పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా let's go to topic. Friends, ఇవాళ వీడియో వచ్చేసి ration card ekyc పూర్తి వివరాలు ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ కేవైసీ నుంచి అయితే కొత్తగా అప్డేట్ అవడం జరిగిందండి. అవి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ration card కలిగిన లబ్ధిదారులకు కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరి ఈ కార్డు ఉన్నవారికి ఈ కేవైసీ కాకపోతే ration card అనేది కట్ అవుతుంది, ఆగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కేవైసీ అయిందో లేదో తెలుసుకోవాలి. ration card update గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం తెలిపిన నివేదిక ప్రకారం ఇంకా ఏడు పాయింట్ యాభై ఐదు లక్షల మంది ration card కలిగి కలిగిన లబ్ధిదారులు ఉన్నారు. ఈకేవైసీ తీసుకోకుండా అలాగే ఉండడం జరిగింది. ఇలా ఉన్న లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు మరియు ఆహార ధాన్యాలు నిలిపివేయడం జరుగుతుంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు డెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ తేదీలోపు కార్డును కనుక ఈకేవైసీ చేయకపోతే ration card రద్దు చేయడం జరుగుతుంది. ration card లాస్ట్ డేట్ వచ్చేసి కార్డుకి ఈకేవైసీ లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి ముప్పై ఒకటి ఇరవై ఐదు లోపుగా కేవైసీ ప్రక్రియ ముగించుకోవాలి. లేదంటే కనుక ration card కట్టడం అనేది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కలిగిన లబ్ధిదారులు ఇచ్చిన లాస్ట్ డేట్ అయితే మార్చి ముప్పై ఒకటి నాటికి ఈకేవైసీ ప్రక్రియను ఖచ్చితంగా చేయించుకోవాలి అని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. కావున లబ్ధిదారులందరూ మార్చి ముప్పై ఒకటిలో ముప్పై ఒకటిలోగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయించుకోవాలి. అలా చేయని వారికి ఈ పంపిణీ వ్యవస్థ ద్వారా సబ్సిడీ అందించే ఆహార ధాన్యాలు సౌకర్యాన్ని కోల్పోతామని స్పష్టం చేసింది. ఓకే, అదే విషయం కంపల్సరీ కేవైసీ అని చేయించుకోవాలి. ఒకవేళ కేవైసీ అయిందో చేయించారు అనుకోండి, అది అయిందా లేదా అని చెప్పేసి బెనిఫిట్స్ సెర్చ్ ఏ విధంగా చేయాలో ఈ వీడియో చూద్దాం ఫ్రెండ్స్. దానికోసం వచ్చేసి ఇక్కడ చూసారా, ఈ బెనిఫిట్ సెర్చ్లో వస్తే ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసారా రిపోర్ట్స్ అనే ఆప్షన్, దానిపై ట్యాప్ చేయగానే చూసే కొన్ని ఆప్షన్స్ వచ్చాయి. అది ఎంఐఎస్, దానిపై సెర్చ్ చేయగానే ఇక్కడ చూడండి ration card rice card search, దానిపై క్లిక్ చేయండి.
రైస్ సెర్చ్ చేయగానే దీని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఆర్సీ నెంబర్ అంటే గత ప్రభుత్వం మనకి ఏ కార్డు తెచ్చిందో ఆ కార్డు ఒక రైస్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే ఇక్కడ మీరు కేవైసీ అయిన వారి నేమ్ అది కనబడుతుంది. అక్కడ ఒకవేళ యాక్టివ్లో ఉంటే ప్రాబ్లం లేదు, ఇన్యాక్టివ్లో ఉంటే కనుక మీరు కంపల్సరీగా ఈ కేవైసీ చేయించుకోవాలి. మీ దగ్గరలో ఉన్న రే రేషన్ షాప్కి వెళ్ళి అక్కడ ఈ కేవైసీ చేయించుకోవాలి. అక్కడ కొన్ని చోట్ల అవ్వడం లేదు, అయితే కనుక అవ్వకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ మీ ఫింగర్ ప్రింట్ ఒక మళ్ళీ వెరిఫై చేయించుకొని అప్పుడు కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. కేవైసీ అనేది కంప్లీట్ చేయడం మాత్రం షూర్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Okay friends, thank you thank you for watching. ఈ సైట్ యొక్క ఇంటర్ఫేస్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు సెర్చ్ చేసుకో సెర్చ్ చేసుకోవచ్చు. Okay friends, thank.